నల్గొండలో ఉద్రిక్తత నెలకొంది. ఫ్లెక్సీలు తొలగింపును నిరసిస్తూ బీఆర్ఎస్ నేతలు మున్సిపల్ కమిషనర్ ఛాంబర్ ముందు బైఠాయించారు. మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు నిరసనకు దిగారు. దీంతో కంచర్ల భూపాల్రెడ్డితో పాటు పలువురు కార్యకర్తలను పోలీసులు అరెస్టు చేశారు. కేటీఆర్ పర్యటన వాయిదా పడ్డంతో మున్సిపల్ సిబ్బంది ఫ్లెక్సీలను తొలగించారు. ఒత్తిళ్లతోనే ఫ్లెక్సీలను తొలగించారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు సమాచారం ఇవ్వకుండా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినందుకే తొలగించామంటున్న మున్సిపల్ అధికారులు ఇందులో రాజకీయ కోణం లేదని చెప్పినా గులాబీ నేతలు ఆందోళనకు విరమించలేదు. నల్గొండలో ఉద్రిక్తత నెలకొంది. ఫ్లెక్సీలు తొలగింపును నిరసిస్తూ బీఆర్ఎస్ నేతలు మున్సిపల్ కమిషనర్ ఛాంబర్ ముందు బైఠాయించారు. మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు నిరసనకు దిగారు. దీంతో కంచర్ల భూపాల్రెడ్డితో పాటు పలువురు కార్యకర్తలను పోలీసులు అరెస్టు చేశారు. కేటీఆర్ పర్యటన వాయిదా పడ్డంతో మున్సిపల్ సిబ్బంది ఫ్లెక్సీలను తొలగించారు. ఒత్తిళ్లతోనే ఫ్లెక్సీలను తొలగిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు సమాచారం ఇవ్వకుండా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినందుకే తొలగించామంటున్న మున్సిపల్ అధికారులు ఇందులో రాజకీయ కోణం లేదని చెప్పినా గులాబీ నేతలు ఆందోళన విరమించలేదు. నల్గొండలో ఉద్రిక్తత నెలకొంది. ఫ్లెక్సీలు తొలగింపును నిరసిస్తూ బీఆర్ఎస్ నేతలు మున్సిపల్ కమిషనర్ ఛాంబర్ ముందు బైఠాయించారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ ఫోన్ ద్వారా అందిస్తారు. కిరణ్.
శశిరేఖ, నల్గొండలో ఫ్లెక్సీ రగడ మొదలైందని చెప్పొచ్చు. అయితే ఏదైతే రేవంత్ సర్కారు అనుసరిస్తున్న విధానాన్ని నిరసిస్తూ నేడు కేటీఆర్ రైతు మహాధర్నాకు పిలుపునిచ్చారు. ఆ నేపథ్యంలోనే పోలీసులు హై డ్రామాల మధ్య ఆ ధర్నా అయితే రద్దయినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే ముఖ్యంగా కేటీఆర్ రాక కోసం నల్గొండ పట్టణం అంతా కూడా బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో అక్కడ కొంత ఫ్లెక్సీ రగడ మొదలైందని చెప్పొచ్చు. అయితే నిన్న అర్ధరాత్రి మున్సిపల్ సంబంధించిన అధికారులు పట్టణంలోని బీఆర్ఎస్ సంబంధించిన ఫ్లెక్సీలు మొత్తం కూడా తొలగించడం జరిగింది. దీంతో మున్సిపల్ అధికారుల వైఖరిపై కూడా ఇటు బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే దానికి నిరసనగా మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి నేతృత్వంలో మున్సిపల్ కమిషనర్ చాంబర్ ముందు కూడా పెద్ద ఎత్తున బైఠాయించడం జరిగింది. మున్సిపల్ అధికారులకు అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డికి కూడా మధ్య తీవ్ర వాగ్వాదం అయితే చోటు చేసుకుంది. దీంతో పరిస్థితి అక్కడ ఉధృతంగా మారడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. అక్కడిని బీఆర్ఎస్ నేతల్ని అక్కడి నుంచి పంపించేటువంటి ప్రయత్నం అయితే చేశారు. ఆ నేపథ్యంలోనే అప్పటికే ఆ సమయంలోనే మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి అక్కడికి చేరుకోవడం జరిగింది. దీంతో అక్కడ కొంతమంది బీఆర్ఎస్ నేతలు కవ్వింపు చర్యలకు పాల్పడడంతో అక్కడ ఇటు మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డికి అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి మధ్య వాగ్వాదం జరిగింది. ఇద్దరు కూడా పరస్పరం దూషించుకున్నటువంటి నేపథ్యంలో ఇటు మరోసారి అక్కడ ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొందని చెప్పొచ్చు. ఇటు పోలీసులు ఇటు బీఆర్ఎస్ నేతల్ని ఇటు కాంగ్రెస్ నేతల్ని వారించినప్పటికీ కూడా ఎవరు వెనక్కి తగ్గకపోవడంతో మాటల యుద్ధం అయితే నడిచినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. దీంతో ఒక్కసారిగా అక్కడ కాంగ్రెస్ నేతల వైఖరిని నిరసిస్తూ కూడా ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ నేతల వైపు కుర్చీలు విసిరేయడం జరిగింది. అక్కడ పూల కుండీలు కూడా ధ్వంసం చేసినటువంటి నేపథ్యంలో మరోసారి పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో అక్కడ కంచర్ల భూపాల్రెడ్డిని అరెస్టు నిరసిస్తూ కూడా పోలీసులకు అదేవిధంగా కాంగ్రెస్ నేతలకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ నేతలు నినాదాలు చేసినటువంటి నేపథ్యంలో మరోసారి పరిస్థితి కొంత రణరంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డితో పాటు పలువురు ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం అయితే పరిస్థితిని సద్దుమణిగించేందుకు కూడా అక్కడ పోలీసులు అయితే విఫలయత్నం అయితే చేస్తా ఉన్నారు. Sasirekha.
Okay right, thank you Kiran.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
చూస్తారు, అది కూడా చూస్తారు. ఆఫ్టర్ నా కొడుకులు వచ్చి కూర్చుంటే వాళ్ళ ముందర మమ్మల్ని అవమానం చేసి పంపిస్తున్నారు.
ఇక్కడ నిలబడి వాళ్ళు రెచ్చగొడుతున్నారు.
ఆవేశమే అంటే మమ్మల్ని ఆవేశం.
ఎందుకు సార్
అదే ఆడొద్దన్నారా? ఈడ కూర్చుంటా కూర్చో.